Tollywood young hero Kiran Abbavaram పెళ్లి సందడి మొదలైంది. తన ఫస్ట్ మూవీ హీరోయిన్ రహస్య గోరక్తో ఆగస్టు 22న ఏడడుగులు వేయబోతున్నాడు. వీరిద్దరి డెస్టినేషన్ వెడ్డింగ్కి ఘనంగా ఏర్పాట్లు జరుగుతున్నట్టు సమాచారం. కర్ణాటకలో కూర్గులో గురువారం రోజున వివాహం జరగనుందని తెలుస్తుంది. ఇప్పటికే వధూవరులతో పాటు పెళ్లి బృందం కూడా అక్కడికి చేరుకుందట. ఇక ఇప్పటికే వారి కిరణ్ రహస్యాల ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్కి సంబంధించిన ఫోటోలను ఈ కాబోయే వధూవరులు ఎప్పటికప్పుడు తమ ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తున్నారు. తాజాగా కాబోయే పెళ్లి కూతురు తమ ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్కి సంబంధించిన ఫోటోలను షేర్ చేయగా అవి నెట్టింట్లో వైరల్గా మారాయి. రహస్య తన ఇన్స్టాగ్రామ్ వేదికగా హల్దీ వేడుకకు సంబంధించిన ఫోటోలను షేర్ చేసింది. దీంతో వీరి పెళ్లి ఏర్పాట్లు జరుగుతున్నట్టు అసలు విషయం బయటకు వచ్చేసింది. కాగా ఎలాంటి చడిచప్పుడు లేకుండా కిరణ్ అబ్బవరం రహస్యాల పెళ్లి ఏర్పాట్లు జరగడంతో ఇప్పటిది హాట్ టాపిక్గా మారింది. ఇక రహస్య హల్దీ ఫోటోలు షేర్ చేయడంతో ఈ జంటకు పలువురి సినీ ప్రముఖులు, ఫ్యాన్స్, నెటిజన్లు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ప్రస్తుతం కిరణ్ అబ్బవరం రహస్యాల పెళ్లి ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది.